ఇంత టాలెంట్ పెట్టుకుని ఎలా బ్రో? డాన్స్ తో ఇరగదీసిన అభిజిత్ పెళ్లిగోల మోడ్రన్ లవ్ హైదరాబాద్ అనే వెబ్ సిరీస్ లో మాత్రమే నటించాడు. ఈ క్రమంలోనే Telugu biggest reality game show Bigg Boss లో పాల్గొన్నాడు. bigg boss సీజన్ ఫోర్ లో పాల్గొన్న అభిజిత్ విజేతగా నిలిచాడు. bigg boss సీజన్ ఫోర్ లో అభిజిత్ తన ఆటతో ప్రేక్షకులను ఆకట్టుకున్నాడు. bigg boss తర్వాత అభిజిత్ కు విపరీతమైన క్రేజ్ వచ్చింది. లైఫ్ is beautiful సినిమాతో టాలీవుడ్ ప్రేక్షకులకు దగ్గరయ్యాడు అభిజిత్. శేఖర్ కమ్ముల దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా మంచి విజయాన్ని అందుకుంది. ఈ సినిమాలో నటించిన వారందరూ దాదాపు కొత్తవారే. ఈ సినిమా తర్వాత చాలా మంది ఇండస్ట్రీలో స్టార్స్ గా ఎదిగారు. అయితే ప్రధాన పాత్రలో నటించిన అభిజిత్ మాత్రం స్టార్ హీరోగా మారలేకపోయాడు. పెళ్లిగోల మోడ్రన్ లవ్ హైదరాబాద్ అనే వెబ్ సిరీస్ లో మాత్రమే నటించాడు. ఈ క్రమంలోనే Telugu biggest reality game show Bigg Boss లో పాల్గొన్నాడు. bigg boss సీజన్ ఫోర్ లో పాల్గొన్న అభిజిత్ విజేతగా నిలిచాడు. bigg boss సీజన్ ఫోర్ లో అభిజిత్ తన ఆటతో ప్రేక్షకులను ఆకట్టుకున్నాడు. bigg boss తర్వాత అభిజిత్ కు విపరీతమైన క్రేజ్ వచ్చింది. bigg boss సీజన్ ఫోర్ తర్వాత అభిజిత్ సినిమాలతో బిజీ అవుతాడని అంతా అనుకున్నారు. కానీ అలా జరగలేదు. bigg boss నుంచి బయటకు వచ్చిన తర్వాత అభిజిత్ చాలా కాలం ఇండస్ట్రీకి దూరంగా ఉన్నాడు. కేవలం సోషల్ మీడియాలోనే అభిమానులకు టచ్ లో ఉన్నాడు అభిజిత్. ఇక ఇటీవల ఓ వెబ్ సిరీస్ తో మరోసారి ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. మెగా కోడలు lavanya tripathi ప్రధాన పాత్రలో నటించిన miss perfect అనే వెబ్ సిరీస్ లో నటించాడు. ఇదిలా ఉంటే అభిజిత్ కు సంబంధించిన ఓ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఈ వీడియోలో అభిజిత్ తన డాన్స్ తో అదరగొట్టాడు. ఈ వీడియో ఇప్పుడు వైరల్ అవుతోంది. abhijeet dance పై నెటిజన్స్ రకరకాల కామెంట్స్ చేశారు. ఇంత టాలెంట్ పెట్టుకుని డాన్స్ రానట్టు bigg boss హౌస్ లో యాక్ట్ చేసావా బ్రో అంటూ కామెంట్స్ చేస్తున్నారు నెటిజన్స్.